బల్లగుద్ది చెప్తున్నాను. ఈ అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ మేషరాశి వారికి అతిపెద్ద శత్రువు. మీ జీవితాన్ని నాశనం చేయబోతున్నారు. వెంటనే జాగ్రత్త పడండి. మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం నాలుగు పాదాల వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. అయితే మేషరాశి వారి జీవితంలో ఒక స్త్రీ వల్ల మీకు ఇబ్బందులు అయితే పొంచి ఉన్నాయి. ఈ స్త్రీ నుండి కనుక మీరు జాగ్రత్తగా లేనట్లయితే మేషరాశి వారు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ స్త్రీ కారణంగా మేషరాశి వారి జీవితంలో అయితే కొన్ని ప్రమాదాలే పొంచి ఉన్నాయి. ఈ స్త్రీ వల్ల కుటుంబ విషయంలో మీరు బాగా బాధలు ఎదుర్కోవాలి. కాబట్టి మేషరాశి వారు ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తూ అసలు ఆ స్త్రీ ఎవరు, ఆ స్త్రీని ఏ విధంగా గుర్తించాలి, అలానే ఆమె నుండి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మేషరాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే ఈ మాసం అంతా కూడా తీసుకునేటువంటి నిర్ణయాల్లో స్థిరత్వం అనేది కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపారాలు అన్నీ కూడా అభివృద్ధి బాటలో పయనిస్తాయి. వ్యాపార పరంగా ఏవైతే వ్యాపారాలు కొంచెం నిరుత్సాహంగా నడుస్తే ఇక క్లోజ్ చేసేద్దాం అనుకున్నారో అలాంటి వ్యాపారాలన్నీ కూడా అభివృద్ధిలోకి రావటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వ్యాపార పరంగా కొన్ని నూతన పార్ట్నర్షిప్లు ఏర్పడతాయి. ఇప్పుడు ఏర్పడేటువంటి పార్ట్నర్షిప్ల వల్ల మీరు వ్యాపారంలో ఎంతో ఆనందంగా ఉంటారు. వారు కేవలం మీ వ్యాపార పార్ట్నర్లుగానే కాకుండా వ్యక్తిగత విషయాల్లో కూడా ఎంతో సహకారంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో ఎవరైతే వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం మంచి మంచి అవకాశాలు వస్తాయి. ఈ సమయంలో మీకు వచ్చేటువంటి పేరు ప్రఖ్యాతులు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల మీరు ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే ఒకప్పుడు ఎవరైతే మీకు అవకాశాలు ఇవ్వకుండా ఇబ్బందులు పెట్టిన వారు ఉంటారో అటువంటి వారి సమయంలో పిలిచి మరీ అవకాశాలు ఇవ్వడం జరుగుతుంది. ఇక ఈ రాశికి సంబంధించి విద్యార్థులు చూసుకున్నట్లయితే విద్యార్థుల్లో బద్దకించే ధోరణి అనేది పెరిగిపోతుంది. ప్రణాళికలు వేసుకుంటారు కానీ వాటి పరంగా అయితే పనులు చెయ్యరు. ప్రణాళికలు ఎప్పుడూ కూడా నిర్లక్ష్యం చేస్తూ వస్తున్నారు. కాబట్టి ప్రణాళికల విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళాలనుకుంటున్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా బాగా కలిసొస్తాయి. అయితే నూతన పరిచయాలకు దూరంగా ఉండండి. కొన్ని పరిచయాలు మీకు హాని కలిగించే అవకాశం కనిపిస్తుంది.
మేషరాశికి సంబంధించి ఉద్యోగస్తులు గమనించినట్లయితే ఉద్యోగ పరంగా బాగానే కలిసి రాబోతుంది. ముఖ్యంగా ఉద్యోగంలో తరచూ శుభవార్తలు ఎక్కువగా వింటారని చెప్పుకోవచ్చు. ఉద్యోగ రీత్యా ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ఎంతో కాలంగా ప్రయత్నించి కానీ కుటుంబ పరిస్థితులు సహకరించకపోవడం లేదా ఆర్థికంగా వనరులు లేకపోవడం, కావలసిన పత్రాలు మంజూరు కాకపోవడం, ఇలాంటి సమస్యలతో ప్రతి సమయం వాయిదా వేస్తూ వస్తున్నారో వారు ఈ సమయంలో ఖచ్చితంగా విదేశాలకైతే వెళ్తారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు ఉన్నారో వారి వారి వృత్తుల్లో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు కొంచెం మిశ్రమంగానే ఉండబోతున్నాయి. కాబట్టి పెట్టుబడి వేరే రంగాల్లో పెట్టుకోవడం మంచిది. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లు బాగానే కలిసి రాబోతున్నాయి. అయితే లగ్జరీకి సంబంధించిన వస్తువులు అనేవి ఈ మాసంలో అధికంగా కొనుగోలు చేస్తారని చెప్పుకోవచ్చు. ఎంతో కాలం తీర్చకుండా ఉన్నటువంటి మొక్కులు కానీ దైవ దర్శనాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఈ మాసంలో ఖచ్చితంగా పూర్తి చేసుకుంటారు. అలానే ఈ రాశి వారిని గమనించినట్లయితే వీరికి కోపం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎంత ఇష్టమైన వారి మీదైనా ఒక ఏదైనా ఒక సంఘటన జరిగితే వెంటనే కోపపడిపోతారు. కానీ తర్వాత ఆలోచిస్తారు. కానీ కోపంలో చేసేటువంటి కొన్ని ప్రవర్తనలు కానీ లేదా మాట్లాడేటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో అవతలి వ్యక్తులు దూరం చేసుకునే విధంగా ఉంటుంది. కాబట్టి ఈ ప్రవర్తన మీరు మార్చుకోవాల్సి ఉంటుంది. లేకపోతే దీనివల్ల మీ యొక్క మంచి కోరే వ్యక్తులు మీ చేతులారా మీరే జీవితం నుండి దూరం చేసుకున్నట్టు అవుతుంది. మేషరాశికి సంబంధించి ఎవరైతే సంతానం లేక బాధపడుతున్న దంపతులు ఉన్నారో ఖచ్చితంగా త్వరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు అయితే వినబోతున్నారు. తొందరలోనే మీ ఇంట్లో అమ్మవారు లేదా చిన్ని కృష్ణయ్య అడుగులు అయితే పడబోతున్నాయి. మేషరాశికి సంబంధించిన వారు ఒక స్త్రీతో అయితే జాగ్రత్తగా ఉండాలని చెప్పుకున్నాం కదా. ఆ స్త్రీ ఎవరో తెలుసుకుందాం. ఆ స్త్రీతో మీరు జాగ్రత్తగా ఉండకపోయినట్లయితే మీరే కష్టాలు కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. అయితే ఈ స్త్రీని మీరు గుర్తించాలంటే ఈ స్త్రీ యొక్క పేరు చూసుకున్నట్లయితే ఎం అనే పేరు గల స్త్రీ ఎవరైతే ఉన్నారో ఆ స్త్రీతో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ స్త్రీ వల్ల మీకు ఎక్కువగా ఇబ్బందులే కలిగే అవకాశం కనిపిస్తుంది. అయితే ఈ స్త్రీ మాత్రం ఎంతో తెలివిగా మీతో స్నేహంగా ఉంటూ మీ యొక్క ప్రతి విషయాన్ని గమనిస్తూ ఉంటుంది. ప్రతి విషయాన్ని గమనించి ఏ విధంగా మిమ్మల్ని దెబ్బ కొట్టాలి అనే దాని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ స్త్రీతో చాలా జాగ్రత్తగా మీరు చెప్పే మాటలు కానీ చేసే ప్రవర్తనలు కానీ ఉండాలి. అనవసరంగా ఎక్కువగా చర్చించవద్దు. అలానే మీ యొక్క కుటుంబ విషయాలు కానీ వ్యాపార విషయాలు కానీ ఎటువంటి స్త్రీలతో అస్సలు చర్చించకండి. ఈ రాశికి సంబంధించిన వారికి ఆరోగ్యపరంగా ఈ మాసం కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. శరీరానికి పడనటువంటి ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల దాదాపు మాస చివరి వరకు కూడా ఇబ్బందులు పడే అవకాశం కనిపిస్తుంది. గుండె అలానే శ్వాస సంబంధిత వ్యాధులతో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారు మరింత జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇక రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ విషయాల్లో బాగానే కలిసి రాబోతుంది.
రాజకీయ పరంగా మంచి పోటీ అనేది ఉంటుంది. అయితే ఎంత పోటీ ఉన్నప్పటికీ కూడా దాన్ని మీరు ఎంతో ధైర్యంగా ఎదుర్కొని ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. అయితే మేషరాశి వారికి వాహన ప్రమాదం జరిగే అవకాశం అధికంగా కనిపిస్తుంది. ఈ మాసంలో మీకు శరీరానికి కూడా చిన్న చిన్న దెబ్బలు అయితే తగిలి ఉంటాయి. అయితే ఇవన్నీ కూడా మీకు జరిగేటువంటి చెడుకు సంకేతంగా గుర్తించండి. వాహనాల విషయంలో కనుక జాగ్రత్తగా లేనట్లయితే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. బెట్టింగ్లు, జోదాల విషయానికి అస్సలు వెళ్ళవద్దు. కొంతమంది స్నేహితులు మిమ్మల్ని ప్రేరేపించి బెట్టింగ్లు, జోదాలు లేదా అనవసరమైన వాటిలో వారి యొక్క ఉపయోగం కొరకు మిమ్మల్ని ఇన్వెస్ట్మెంట్ చేయమని అడగడం జరుగుతుంది. పోనీలే మన స్నేహితులే కదా అని మీరు ఇన్వెస్ట్ చేసినట్లయితే మీరు నష్టపోయే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఇన్వెస్ట్మెంట్ల విషయంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. మేషరాశి వారి గృహ నిర్మాణానికి, కొనుగోలుకి లేదా గృహం మార్పుకి చేసేటువంటి ప్రయత్నాలు కొంచెం నెమ్మదిగానే సాగుతాయి. ఈ సమయంలో గృహాలు మారే విషయంలో బ్రోకర్ల ద్వారా మోసాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలానే ఈ రాశివారు చేసేటువంటి దూర ప్రాంత ప్రయాణాలు కూడా తాత్కాలికంగా వాయిదా వేసుకోవడమే మంచిది. ఈ మాసంలో మీరు వివాహాది శుభకార్యాలకు ఎక్కువగా వెళ్ళడం, అలానే ఇంట్లో ఎంతో కాలంగా చేయలేకపోతున్నటువంటి శుభకార్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని తలపెట్టడానికి కూడా ప్రయత్నిస్తారని చెప్పుకోవచ్చు. ఈ ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయి. మేషరాశి వారు తీసుకునే నిర్ణయాల్లో స్థిరత్వం అనేది మరికొంత పెరగవలసి అవసరం ఉంటుంది. ఈ రాశివారు మంగళవారం రోజు ఆంజనేయ స్వామి ఆరాధన చేసుకోవడం, స్వామివారికి ఇరవై ఒకటి తమలపాకులతో గుచ్చినటువంటి మాలను సమర్పించుకొని అలానే హనుమాన్ చాలీసా చదువుకోవడం మంచిది. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.